అద్భుతమైనటువంటి శిలా సంపద, అతి విశాలమైనటువంటి గోపురం. కానీ ఈ గోపురం పూర్తి కాలేదని. అమ్మో ఎంత గోపురం, ఎంత గోపురం! ఆహా, ముక్కులు బద్దగుడిచారా? మరకలు ఉన్న చోట మరకలే ముక్కులు. వాళ్ళకి అందమైనటువంటి శిల్ప సంపద ఉండదు, హృదయం ఉండదు. పీసెస్ తప్ప పీస్కి సంబంధం లేదు వాళ్ళకి. పీస్ పీసులు చేసేయడమే ప్రతిదాన్ని. ధ్వంసరచన హింసరచన చేస్తేనేగా. అయ్యో వాళ్ళ దగ్గర లేనిది ఇంకెవరికీ ఉండకూడదు. ఆహాహా, పెన్నా నది ప్రశాంతం. ఆహా అంతే. అప్పుడు అయ్యయ్యో డమరకం డమడమలాడిచ్చారు పుణ్యాత్ములు. అంతేలే, ఏం చేస్తాం. ఆహా, అసలు హంపిలో ఒక డోర్ ఉంటుందనా, రాతి రాతి డోర్.
నిన్న నైట్ పదిహేడు అడుగులు ఎత్తు, నాలుగు నాలుగు అడుగులు దిగడల్పు.
రాతి డోరు ఏకశిలతో ఎట్లా చెక్కారు, ఎట్లా పెట్టారు, అసలు ఎట్లా తలుపులు తీసేవారు, వాళ్ళకి ఎంత శక్తి, ఎంత భక్తి, ఎంత యుక్తి ఉంది. అది మన పూర్వీకులంటే. సవట్లా ఏమన్నా ఇప్పటిలాగా తలుపు శాఖలు ఇది అంతే. ఇంకన్నీ మూతులు ముక్కులు బదలు కొట్టేడాలు వాళ్ళకి తెలిసింది అది ఒకటే, అప్పుడైనా ఇప్పుడైనా.
ఒక ఫోటో తీసుకుంటాను.
నాన్న సంతోషమా
ఖచ్చితంగా నేను తీస్తాను, సెల్ఫీ నేను తీస్తాను. రండి. సరే, అయిపోయింది సార్.
అయితే అదండి. నన్ను గోపురం పైకి తీసావా తాత?
తీసాను.
ఎంత పెద్ద గోపురాలు, ఎంత పెద్ద విశాలమైనటువంటి దేవాలయాలు, ఎంతమందికి ఉపాధినిచ్చిన దేవాలయాలు.
ఇదే సమయం ఆపేసినది ఇది గోపురం.
ఇదే ఆపేసింది.
కార్తీక
అచ్చా, ఇక్కడ కొబ్బరికాయ కొట్టి.
ఇక్కడ విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలు పెడతారు. ఇక్కడ నుంచి దర్శనానికి ఇటు వచ్చి టెంకాయలు కొట్టించుకొని ఇక్కడ
నిన్న కదా కార్తీక మాసం అయిపోయింది కదా, అందువల్ల ఫీల్ అయింది.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే. ఎక్కడ నుంచి తీనా గుడి అంతా బాగుంది. కార్తీక మాసాలు ఆవిడది.
శివరాత్రి వరకు ఈ విధంగానే ఉంటారు.
అవునా?
శివరాత్రి అయిపోయిన తర్వాత తీసేస్తారు.
ఇది రీసెంట్గా వేసినారు. ఇది నవగ్రహాలు ఎప్పటి నుంచో ఉండేది. ఇది ఒకటి
నాగులు
ఇక్కడ నాగులు అక్కడ ఉండేది, అక్కడ జమ్మి చెట్టు దగ్గర ఉన్నారు.
జమ్మి చెట్టు ఉంది
అక్కడ ఉంది కదా జమ్మి చెట్టు, అక్కడ నుంచి ఇక్కడికి మార్చారు.
ఈ ఒకటే.
బ్రహ్మోత్సవాలకు వాహనం అది.
బ్రహ్మోత్సవాలు
శివరాత్రి శివరాత్రి పదకొండు రోజులు బ్రహ్మోత్సవాలు.
పదకొండు రోజులు బ్రహ్మ.
పదకొండు రోజులు తిరునాళ్ళు ఉంటాయి కదా.
వీరభద్రుడు
అక్కడ వీరభద్రుడు, అక్కడ చండీశ్వరుడు ఉన్నాడు బ్యాక్ సైడ్.
అటు ఎంత గొప్ప శిల్పకళ అండి. తల తీస్తారా తలమాసిన వాళ్ళు? ఇంక ఇంతే వాళ్ళకి తెలిసిన విద్య అది ఒకటే కదా. అగో తలలు మొండాలు చేయడాలు
ప్రతి ఒక్క శిల్పాన్ని ఇది చేసినారు.
ఒక్క శిల్పాన్ని చుట్టూ కొట్టారు మొత్తం అంతా.
చూడండి, ప్రతిదీ బద్దలు కొట్టడమే. అంటే అందంగా ఏమి ఉండకూడదు. అంటే వాళ్ళ పాయింట్ ఏంటంటే వాళ్ళ ఆడవాళ్ళ మొహాలు ఎవరికి కనబడవు, ఇంకెక్కడ బొమ్మలు కూడా కనబడకూడదు.
క్రిస్టియన్స్ కాదు ప్రభువాదులు కొట్టింది.
కాదు నాన్న, మరకలని ఎడు చూడు, మరకలు అంటారు. ఇది చూడు, చూడు, ఒక్కోటిది ఒక్కో టైపు డెకాయిట్స్లో రకాలు అంటారు కదా, అలాగా. ఇక చూడు ఇక్కడ కాలు అక్కడ ఇంక అన్నీ. అయ్యో అయ్యో బృందావనంలో అయితే
అక్కడ ఉన్నాడు చూడండి కట్టించిన అతను.
నాన్న కట్టించిన ఆయన అన్న ఎవరు?
అది రామాచారి ప్లానింగ్ అతను.
ఈ పైన
ఆ పైన కర్ర పైన
ఇక్కడ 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 ఈ కర్ర పట్టుకొని కర్ర కొట్టేశాడు చూడు.
అది కొట్టేశారు, అర్థమైంది.
పెద్ద విగ్రహం.
అది ఆయన.
ఓహో, శ్రీకృష్ణదేవరాయల టైంలో ఆయన ఆర్కిటెక్చర్. ఎంత గొప్ప తీనా, ఎంత గొప్ప శిల్ప సంపద నాన్న. ఏంనానా సీమ అంటే కరువు సీమ కాదురా, ఇది రిచ్ సీమరా. దగ్గర నుంచి
ఒక్కసారి
తాత బొమ్మలా నిలబడక
ఎవరి కల్లో వచ్చారు?
ఇక్కడ చూడండి సార్. దీంట్లో ఏమైనా కొట్టాలి. సరే
నాన్న, అసలు మెమరీ లేదు, అలా బొమ్మలా పట్టుకో ఆపేయి.
నువ్వు పట్టుకో, ఆపేసి.